ఈ రోజు మా ఫ్రెండ్కి ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. అసలు ఏం జరిగిందో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇంట్లో బోర్ కొడుతుంటే మా ఫ్రెండ్ కాల్ చేసి అలా పార్క్కి వెళ్ళి కొంచెం తిరిగేసొద్దాం రా అని పిలిచాను. ఇక వాడొక్కడే రాకుండా ఇంకొక తోకను వేసుకొచ్చాడు. ఇక ముగ్గురం అలా తిరిగి పానీపూరి బండి ఉంటే ముగ్గురం కలిసి పానీపూరి పెట్టించుకొని తినేసాము. ఇక తినేసిన తర్వాత కొంచెం అలా ఇలా తిరుగుతూ ఉంటే పార్క్లో మా సబ్స్క్రైబర్ కనిపించి, బ్రో మీ వీడియోస్ చూస్తుంటాను, బాగుంటాయి, మీ వాయిస్ కూడా బాగుంది అని చెప్పినాడు. ఇక మన సబ్స్క్రైబర్కి ప్రస్తుతం సెకండ్ ఇచ్చి thanks ఒకటి చెప్పగలేను, అంతకు మించి ఏం లేదు. ఇక మా ఫ్రెండ్ ఎవరితోనో చాటింగ్ చేస్తుంటే వానికి ఆ పక్కన కూర్చొని చేసుకుంటారా చాటింగ్ అని చెప్తే, వద్దు నేను రానని చెప్తే వానికి లాక్కొని వెళ్ళి మరీ కూర్చోబెట్టాను. ఇక కూర్చొని గమ్మున చాటింగ్ చేసుకోకుండా బైక్ కీస్ అలా ఇలా తిప్పి ఈ కాలువలో వేసేసినాడు. ఇక కీస్ బయటికి ఎలా తీయాలని చూస్తుంటే నేను ఒక మంచి ఐడియా ఇచ్చాను. ఆ ఐడియా ఏంటో చూసేసేయండి. కాలువలో దిగి కీస్ తేపరా అని చెప్పినాను. వాడు నిజంగానే కాలువలో దూరిపోయినాడు. లోపలికి వెళ్ళి మురికిలో చేవేసి తిప్పుతున్నాడు గబ్బునా కొడుకు. ఇక ఎలానో అలా కీస్ బయటికి తీసినాడు. ఇక వాటర్ ప్యాకెట్లు కొనుక్కొని కాళ్ళు చేతులు కడిగి నా దగ్గరకు వచ్చి రియాక్షన్ ఎలా ఇచ్చాడో చూడండి.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి?
సో అది మనోడు రియాక్షన్. ఇక ఇలాంటి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తుంటాను. అంతవరకు సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.